హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయో మర్చిపోకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా అయితే నోటిఫికేషన్స్ అన్నీ డైరెక్ట్గా మీకు ఎపియర్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 73. సంపత్ ఆరోగ్యం నెమ్మదిగా కుదుట పడటం మొదలుపెట్టింది. డాక్టర్ సలహా మేరకు వారం రోజులు హాస్పిటల్లోనే ఉంచేందుకు స్పెషల్ రూమ్ అరేంజ్ చేశారు. వర్షిణిని కూడా రూమ్కి షిఫ్ట్ చేశారు. కానీ వర్షిణి అదే హాస్పిటల్లో రూమ్లో జాయిన్ అయిన విషయం మాత్రం సంపత్కి తెలియనివ్వకుండా దాచిపెట్టారు అందరూ. ఇక మన చరణి, రమ్య కూడా కాస్త చెప్పి చెప్పనట్లు మౌనంగానే ఊరుకున్నారు సంపత్ ఆరోగ్యం కుదుట పడే వరకు. సంపత్ని చూసుకుంటూనే వర్షిణికి కూడా ఎటువంటి ఇబ్బంది రాకుండా హ్యాపీగా తనతో టైం స్పెండ్ చేస్తూ ఇద్దరి మధ్య దూరం ఇంకా తగ్గిస్తున్నాడు వరుణ్. శిశిర, స్వప్నలు కూడా వర్షిణికి ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నారు. నిజంగానే వర్షిణికి ఇదంతా ఒక కలలాగా ఉంది. ఎన్నో సంవత్సరాల తల్లి ప్రేమ శిశిరతో తీరింది. తండ్రి ప్రేమ భర్తగా మారిన వరుణ్ అభిమానంతో తీరుతోంది. అందుకే ఇంకేమీ ఆలోచించకుండా ఈ సంతోషకరమైన మూమెంట్స్ని బాగా ఎంజాయ్ చేస్తోంది వర్షిణి. అలా ఒకరోజు వర్షిణి, వరుణ్ మాట్లాడుకుంటుండగా వచ్చింది అను. హాస్పిటల్లో ఉండాలంటే అందరూ చాలా అనీజీగా, అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతూ ఉంటారు. కానీ మీరు మాత్రం దానికి భిన్నంగా ఉన్నారు. రోజూ చూస్తున్నా మీ ఇద్దరు హ్యాపీగా ఈ టైంని ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే రాత్రి పగలు అనే తేడా లేకుండా గంటల తరబడి కూర్చుని మాట్లాడుకుంటున్నారు. ఇక రోజు ఇంతేనా? ఇంకేం పని లేదా సార్ మీకు అంటూ నవ్వుతూ అడిగింది అను. ఒక్కసారిగా అను వైపు చూసి, ఏ అను రారా కూర్చో అంటూ చైర్ ఆఫర్ చేశాడు వరుణ్ కాస్త మొహమాటంగా. కూర్చుంటాలే, కానీ వర్షిణికి సర్జరీ అప్పుడే 5 days అయిపోయింది. సో ఈ రోజు నుండి వర్షిణిని కాస్త లేపి అటూ ఇటూ నడిపిస్తే బాగుంటుంది అనిపిస్తోంది. ఈ పనికి మా హాస్పిటల్లో సిస్టర్స్ ఉన్నారనుకో, కానీ మీ ఇద్దరి ప్రేమలు ఆప్యాయతలు చూస్తూ ఉంటే సిస్టర్ని పెట్టి వర్షిణిని నడిపిస్తే నువ్వు బాధపడతావేమో అనిపిస్తోంది. అందుకే ఆ పనేదో నువ్వే చేసావనుకో, మీకు కొంచెం హ్యాపీ అయినట్లు ఉంటుంది, వర్షిణిలో కూడా కొంచెం మూమెంట్ వచ్చినట్లు ఉంటుంది, ఏమంటావ్ అంటూ వరుణ్ వైపు చూసి కనుబొమ్మలు ఎగరేస్తూ అడిగింది అను. చిరునవ్వుతో మొహమాటంగా తలదించుకుని సిగ్గుపడింది వర్షిణి. వరుణ్ అను వైపు చూసి, ఏంటను తనేమనుకుంటుంది అంటూ నెమ్మదిగా అడిగాడు వరుణ్.
ఏమనుకుంటుంది, పోనీలే ఇలా అయినా మా ఇంట్లో క్లోజ్గా గడిపేందుకు టైం దొరుకుతోంది అని సరదా పడుతుంది. ఏం వర్షిని, నేనేమైనా రాంగ్గా అన్నానా అంటూ నవ్వింది అను. లోపలే ముసిముసి నవ్వులు నవ్వుతూ అను వైపు చూసింది వర్షిని. సరేలే, మీ ఇద్దరికీ అంత అన్కంఫర్టబుల్గా ఉంటే నేను సిస్టర్ని పంపిస్తాను. తనైతే హ్యాపీగా వర్షిణిని బెడ్పై నుండి జాగ్రత్తగా పట్టుకుని కిందకు దింపి నడుం చుట్టూ చేతులు వేసి వర్షిణి చేతులు తన భుజాలపై వేయించుకుని నెమ్మదిగా నడక ప్రాక్టీస్ చేయిస్తుంది. ఏమైనా కాస్త తూలినా పడినా తనే జాగ్రత్తగా పట్టుకుంటుంది, ఓకేనా అని అక్కడి నుండి వెళ్ళిపోబోతున్న అనుని ఆపి, ఏంటి అను, ఏదో సరదాగా ఫ్రెండ్స్ అన్నాక ఒక మాట అనుకోమా, దానికే కోపం అయితే ఎలా అమ్మా? ఆయన హాస్పిటల్లో చాలామంది పేషెంట్స్ ఉంటారు, సో సిస్టర్స్కి కూడా చాలానే పని ఉంటుంది కదా, వాళ్ళనెందుకు అనవసరంగా ఇబ్బంది పెట్టడం, ఆ పనేదో నేనే చేసేస్తానులే, వర్షిణిని నేనే నడిపిస్తాను అంటూ కాస్త మొహమాటంగా ఇంకాస్త అయిష్టం చూపిస్తున్నట్లుగా చెప్పాడు వరుణ్. అది చూసిన వరుణ్, నీ పని ఇలా కాదు వరుణ్, ఉండు చెప్తాను అనుకుని, వద్దులే వరుణ్, వర్షినికి కూడా పెద్దగా ఇంట్రెస్ట్ లేనట్టుంది, అయినా సిస్టర్స్ పని పేషెంట్స్ని జాగ్రత్తగా చూసుకోవటమే, వాళ్ళేమనుకోర్లే, నేను వెళ్ళి ఒక సిస్టర్ని పంపిస్తా అంటూ మరో 2 అడుగులు వేసింది అను. ఇంతలో వర్షిణి వైపు చూస్తూ, ఓయ్ వర్షిణి నవ్వుతావేంటి, సిస్టర్ వద్దు వరుణ్ నడిపిస్తాడని చెప్పు అంటూ సైగలతో వర్షిణికి నచ్చ చెప్పడానికి నానా ప్రయత్నాలు చేస్తున్నాడు వరుణ్. దాంతో చేసేది లేక అను, ఒక్క మాట, సిస్టర్ వద్దు పర్వాలేదు, నేను మేనేజ్ చేసుకుంటాను, ఒక వాకర్ ఉంటే ప్రొవైడ్ చేయండి, దాంతో నేను నెమ్మదిగా నడవడం ప్రాక్టీస్ చేస్తాను అని వరుణ్ వైపు చూసి చిలిపిగా నవ్వింది వర్షిణి. అబ్బో ఏమో అనుకున్నాను కానీ వర్షిణి కూడా తక్కువేం కాదు, నీకు తగ్గమ్మాయే అని నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది అను. మూతి ముడుచుకుని కోపంగా వర్షిణి వైపు చూస్తున్నాడు వరుణ్. దానికి పకపకా నవ్వింది వర్షిణి. ఏంటి నవ్వుతున్నావు, నేనేమైనా బఫూన్లా కనిపిస్తున్నానా లేక జోకర్లా ఉన్నానా అని ఫేస్ పక్కకు తిప్పుకుని కాస్త బెట్టుగా అడిగాడు వరుణ్. నిజానికి బఫూన్లా జోకర్లా అని చెప్పాలంటే కాస్త కష్టమే వరుణ్, ఎందుకంటే వాళ్ళిద్దరితో పోలిస్తే పాపం వాళ్ళు ఫీల్ అవుతారు కదా అంది వర్షిణి ఏదో ఆలోచిస్తున్నట్టు సీరియస్గా ఫేస్ పెట్టుకుని చిన్పై వేలుతో కొట్టుకుంటూ. వెంటనే వరుణ్ నవ్వుతూ, దొంగ కనిపించవు గాని ఆట పట్టించడంలో ఎవరైనా నీ తరువాతే అంటూ దగ్గరగా వచ్చి వర్షిణిని సరదాగా ఏడిపిద్దాం అనుకున్నాడు. కానీ అప్పటికే వర్షిణి ప్లాన్డ్గా పక్కనే ఉన్న వాటర్ గ్లాస్ తీసి వరుణ్ ఫేస్పై కొట్టింది.
దాంతో ఒక్కసారిగా నీళ్లు పడి ఊపిరి తీసుకోలేక చాలా ఇబ్బంది పడ్డాడు వరుణ్. అది చూసిన వర్షిని, సారీ వరుణ్, ఏమైంది? నేను కావాలని చేయలేదు, ఏదో సరదాగా ఆట పట్టిద్దాం అనుకున్నాను అంటూ ఆందోళనగా అడిగింది వర్షిని తనని పట్టుకుని. ఒక్కసారిగా వర్షిని రెండు చేతులు పట్టుకుని ఆమె కళ్ళల్లోకి చూస్తూ పెదాలను కొరుకుతూ, నన్ను ఆట పట్టిస్తున్నావు కదా, అయితే ఇప్పుడు నేను ఇలానే నిన్నేమైనా చేస్తే ఏం చేస్తావు అన్నాడు వరుణ్ కొంటెగా తన వైపు చూస్తూ. ఏ ఏ ఏమైనా అంటే ఏం చేస్తావేంటి అంటూ సిగ్గుతో చెక్కిళ్ళు ఎరుపెక్కాయి వర్షినికి. నీ ఎర్రని చెక్కిళ్లను ఇంకాస్త ఎరుపెక్కేలా చేయాలనిపిస్తోంది. నీ సుతిమెత్తని పెదాలు కందిపోయేలా ఏదైనా చేయాలని ఉంది ఇంకా అంటున్న వరుణ్ మాటలకు అడ్డుకట్ట వేస్తూ, అవన్నీ చేయటానికి చాలా సమయం ఉంది, ఇలా ఈ పరిస్థితుల్లో ఈ ప్లేస్లో చేసేందుకు అవకాశం లేదు, కాబట్టి కామ్గా ఉంటే మంచిది అని సైడ్ స్మైల్తో ఫేస్ పక్కకు తిప్పుకుని ముద్దు ముద్దుగా చెప్పింది వర్షిని. అంటే మేడం గారికి ఇష్టమే, కానీ బయటకు కనబడదు. ఎంతైనా మీ ఆడవాళ్ళు చాలా తెలివైన వాళ్ళు వర్షిని, అందుకే ఎప్పుడూ మీ చూపులతో, కవ్వింపులతో, సొగసులతో మగవాళ్ళని కవ్విస్తూ రెచ్చగొడతారు. తీరా మేమేదో రెచ్చిపోయి దగ్గరకు వస్తే ఇంట్రెస్ట్ లేదు అన్నట్లు దూరం పెడుతూ కాస్త బెట్టు చేస్తూ అప్పుడు చెంతకు చేరుతారు కదా అన్నాడు వరుణ్ నవ్వుతూ. ఉష్, ఏంటా మాటలు, ఎవరైనా వింటే అని వరుణ్ చేతుల్లో ఉన్న తన చేతులను గట్టిగా పట్టుకుని అతన్ని దూరంగా నెట్టింది వర్షిని. అబ్బో, అదంతా సిగ్గే, చూడు ఇప్పుడు కూడా దూరంగా నెడుతున్నట్టు యాక్ట్ చేస్తున్నావు, కానీ చేతులు మాత్రం నా దగ్గరే ఉంచావు. అంటే నువ్వు దూరం పెడుతూ ఉంటే నేను దగ్గర దగ్గరగా రావాలనే కదా అర్థం అంటూ మళ్ళీ చేతులు ముడిచి కాస్త దగ్గరగా వచ్చాడు వరుణ్. అదేం కాదు, నా చేతులు నీ చేతుల్లో బిగుసుకున్నాయి కదా, అందుకే వదిలించుకోలేకపోతున్నాను అంతే అంటూ మళ్ళీ చేతులతో దూరంగా నెట్టింది వర్షిని వరుణ్ణి. నిజంగా అంతేనా, లేక నేను అంత దగ్గరగా ఉంటే అనుకోని సంఘటనలేమైనా జరుగుతాయేమోనని భయమా అంటూ మళ్ళీ చేతులు మడిచి దగ్గరగా వచ్చాడు వరుణ్. భయం లేదు, గియం లేదు, అంత లేదు ఇంతే లేదు, చెప్పాను కదా ఇది హాస్పిటల్ అని, ఎవరైనా వస్తే బాగోదు, నువ్వు ముందు దూరం జరుగు అంటూ తన చేతులు విడిపించుకుని వరుణ్కి ప్రేమగా మందలించింది వర్షిని. దానికి వరుణ్ గట్టిగా ఊపిరి తీసుకుని విడిచిపెడుతూ, ఊహ్, ఏం చేస్తాం, మేడం గారు ఎలా చెప్తే అలా వినడం తప్ప నాకు ఇంకేం ఆప్షన్ లేదు కదా, సరే అయితే నేను వెళ్ళి ఏదైనా వాకింగ్ స్టాండ్ తీసుకుని వస్తాను అన్నాడు వరుణ్ మూతి వంకరలు తిప్పుతూ.
వాకింగ్ స్టాండ్ వేరేగా ఎందుకు వరుణ్? ఆల్రెడీ రూమ్లో ఉంది కదా అంది వర్షిణి నవ్వుతూ. వాకింగ్ స్టాండ్ రూమ్లో ఉందా? ఎక్కడా అంటూ రూమ్ అంతా చుట్టూ కళ్ళు తిప్పుతూ వెతికాడు వరుణ్. వెంటనే వరుణ్ణి చూసి గట్టిగా నవ్వింది వర్షిణి. ఏంటి మళ్ళీ ఆట పట్టిస్తున్నావా అన్న వరుణ్తో, లేదు నేను నిజమే చెప్పాను, నీకే అర్థం కాలేదు అంటూ అటూ ఇటూ మొహం తిప్పుకుంటూ చూసింది వర్షిణి. అంటే నీ అర్థమేంటి? వాకింగ్ స్టిక్ నేనా అన్నాడు వరుణ్. కాక ఇంకేంటి? అయినా భార్యకి భర్త, భర్తకి భార్య కాక వేరే హెల్పింగ్ స్టిక్ ఉంటుందా? నీకు ఇంట్రెస్ట్ లేకపోతే చెప్పు, సిస్టర్ని పిలిపించుకుంటాను అంటూ మూతి తిప్పుకుంది వర్షిణి. చేస్తావు చేస్తావు, ఏమైనా చేస్తావు, అవకాశం నీది కదా, అందుకే నాతో ఆటలాడుకుంటున్నావు. పోను పోను ఏదో ఒకరోజు నాకు అవకాశం వస్తుందిలే, అప్పుడు చెప్తా నీ పని అని చిన్న పిల్లాడిలా బొంగమూతి పెట్టుకుని, ఆయన తనకున్న పని తినకున్నా తప్పదు కదా అనుకుంటూ వర్షిణి దగ్గరికి వచ్చి చేయి అందించాడు వరుణ్. వరుణ్ చేతిని పట్టుకుని ప్రేమగా తన కళ్ళల్లోకి చూస్తూ కాలు కింద పెట్టింది వర్షిణి. మెల్లగా వర్షిణి, తొందరపడకు, గట్టిగా పట్టుకో అంటున్న వరుణ్ వైపు చూసి, ఇంకా నా కాలు కింద పెట్టనివ్వకుండా చూసుకుంటావు అనుకున్నా, కానీ పెళ్ళై ఎన్ని రోజులు కాకుండానే ఇలా బలవంతంగా నేల మీద నడిపించడానికి ప్రయత్నిస్తున్నావు, ఛా అంటూ చిన్నబుచ్చుకుంది వర్షిణి. అవునవును, మీ అమ్మాయిలందరూ పెళ్ళైన తర్వాత భర్త భూమి మీద కాకుండా ఆకాశంలో తిప్పాలని అనుకుంటారు. అలాంటప్పుడు ఏ పక్షులనో లేక ఫ్లైట్ నడిపే పైలట్నో పెళ్లి చేసుకుంటే సరికదా, మమ్మల్ని ఎందుకు లవ్ చేయడం, పెళ్లి చేసుకోవటం అన్నాడు వరుణ్. ఏం చేస్తాం, పెళ్ళైతే కదా అసలు రంగు బయటకు తెలిసేది. పెళ్లికి ముందు ప్రతి మగాడు మాటలతో గాల్లో నడిపిస్తాడు, అదే నిజమనుకుని పెళ్లికి రెడీ అయిపోతారు మా ఆడవాళ్ళు. తీరా పెళ్ళైన తర్వాత మాటలు మాత్రమే గాల్లో ఉంటాయి, మనుషులు నేల మీదే ఉండాలని అర్థమవుతుంది అంటూ గట్టిగా నిట్టూర్చింది వర్షిణి. సరే సరే, ఈ మాటలకేం కానీ రా, కాసేపు అలా వాకింగ్ చేసి వద్దాం అంటూ నడిపించేందుకు జాగ్రత్తగా వర్షిణి నడుంపై చేయి వేసి వర్షిణి చేతిని తన భుజం మీద వేసుకుని మెల్లగా బెడ్పై నుండి కిందకి దింపాడు వరుణ్. వర్షిణి వరుణ్ చూపించే ప్రేమకు లోలోపలే పొంగిపోతూ బాధ్యతగా వరుణ్ చేస్తున్న పనులకు మురిసిపోతూ నెమ్మదిగా అడుగులు వేస్తుంది. ఇంతలో సడన్గా తన కాలు కాస్త ఇబ్బంది పెట్టడంతో అనుకోకుండా కిందకు ఒరిగిపోతున్న వర్షిణిని గట్టిగా రెండు చేతులతో పట్టుకుని ఆపి నెమ్మదిగా తనను తన చేతుల్లోకి తీసుకున్నాడు వరుణ్. వరుణ్ అలా ప్రేమగా తనను ఎత్తుకోగానే ఆకాశంలో విహరిస్తున్నట్లు చాలా సంతోషంగా అనిపించింది వర్షిణికి. నిజంగానే భూమిపై కాకుండా గాల్లోనే తేలుతున్నట్లుగా ఆనందంగా అనిపించింది ఆమెకు.
వెంటనే తన రెండు చేతులు వేసి గట్టిగా పట్టుకుని వరుణ్ ఫేస్ కాస్త కిందకు దించి తన నుదుటిపై గాఢమైన ముద్దు ఇచ్చింది వర్షిణి. భార్యాభర్తలు ముద్దు పెట్టుకోవాల్సింది ఇలా కాదు అన్నాడు వరుణ్. అవునా, అయితే మరి ఎలా అంటూ చిలిపిగా నవ్వింది వర్షిణి వరుణ్ వైపు చూస్తూ. నేను చూపించనా అంటూ దగ్గరకు వస్తున్న వరుణ్ నోటికి చేతిని అడ్డుపెట్టి, అవసరం లేదు, చెప్పాగా వీటన్నిటికీ చాలా సమయం ఉందని అంటూ నవ్వింది వర్షిణి. ఇందాక నేను ఒక విషయం తప్పు చెప్పాను. అమ్మాయిలందరూ అబ్బాయిలను రెచ్చగొడతారు అన్నాను, కానీ నువ్వు అమ్మాయిలందరికన్నా డిఫరెంట్ అన్నాడు వరుణ్ కాస్త బాధగా ఫేస్ పెట్టుకుని. అవునా, అదేంటి, నీకెందుకు అలా అనిపించింది? ఇంతకీ నేను ఎందుకు డిఫరెంట్ అంటూ అమాయకంగా ఆట పట్టించింది వర్షిణి. మామూలుగా అయితే అమ్మాయిలు అబ్బాయిలను రెచ్చగొడతారు, కవ్విస్తారు, కాసేపు ఏడిపించి తరువాత తమ కోరికను తీరుస్తారు. కానీ నువ్వు మాత్రం మహా కిలాడివి, మురిపిస్తావు, మైమరిపిస్తావు, అంతలోనే దూరంగా నెట్టేస్తావు అన్నాడు వరుణ్ కాస్త బాధగా. ఏం చేస్తాం వరుణ్, నువ్విలా చిరుకోపంతో పెదవి చిట్లిస్తూ నా వైపు ఆశగా చూస్తూ ఉంటే నాలో ఉన్న ఆడతనం ఆనందంతో గెంతులు వేస్తుంది. అందుకే నిన్ను ఆట పట్టించాలి అనిపిస్తుంది అంటూ వరుణ్ తల నిమురుతూ గట్టిగా పట్టుకుంది Varshini. Love you Varshini, love you so much. నిజంగా నువ్వు ఆ భగవంతుడు నాకు ఇచ్చిన ఒక అరుదైన అద్భుతం. నువ్వు నా లైఫ్లో ఉంటే చాలు, నాకు బాధ అనే మాటకు అర్థం కూడా తెలియదేమో అనిపిస్తుంది అంటూ వర్షిణి నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు వరుణ్. ఎవరో తెలిసిన వాళ్ళు అడ్మిట్ అయ్యారు అంటే హాస్పిటల్కి చూడ్డానికి వచ్చిన విద్య అనుకోకుండా వరుణ్ వర్షిణి ఇద్దరు ఇలా సంతోషంగా గడుపుతున్న సమయంలో చూసింది. చూడ్డమే కాదు, చూసిన వెంటనే తన మనసులో ఒక అగ్నిపర్వతమే పేలినట్లుగా అయింది. వరుణ్ణి వర్షిణిని అంత ప్రేమగా అంత ఆప్యాయంగా చూసి తన చేతిలో ఉన్న ఫ్రూట్స్ కవర్ అలానే చేజారిపోయింది. ఏదో చెప్పలేని కోపం, ఆవేశం, బాధ విద్యను నిలకడగా నిలబడినివ్వటం లేదు. వాళ్ళ మాటలు, వాళ్ళ అనురాగం, వాళ్ళ మధ్య ప్రేమ అస్సలు భరించలేకపోతోంది విద్య. ఛా, ఏదైతే జరగకూడదు అని ఎన్ని రోజులుగా కోరుకున్నానో ఈరోజు అదే నా కళ్ళతో చూడాల్సి వచ్చింది. వరుణ్ వర్షిణి ఒక్కటయ్యారు అంటే ఇకపై వరుణ్ నా సొంతం కాడా? ఇక జీవితకాలం వర్షిణికి మాత్రమే సొంతం అవుతాడా? అయితే నేను ఎలా భరిస్తాను, ఎలా తట్టుకుంటాను? ఆ వరుణ్ నా సొంతం. తొలి చూపులోనే తనని ఇష్టపడింది నేను, వర్షిణి కంటే ముందు తనని చూసింది నేను. అంటే వరుణ్ నాకు మాత్రమే చెందాలి అంటూ లోలోపల రగిలిపోతూ ఒక పక్క బాధతో కన్నీరు, మరొక పక్క కోపంతో ఆవేశం కలగలిపి వెంటనే వచ్చి వరుణ్ చేతిలో ఉన్న వర్షిణిని కింద పడేసి వరుణ్ణి తను గట్టిగా కౌగిలించుకుని I love you Varun అంటూ గట్టిగా అరవాలి అనేంత కసి వచ్చింది విద్యకు. కానీ ఇంతలోనే తన చేతిలో ఉన్న ఫ్రూట్స్ నేల మీద పడడంతో అందులో ఉన్న ఆపిల్ నేలపై జారుతూ వరుణ్ కాళ్ళ దగ్గరకు వెళ్ళింది. దాంతో ఒక్కసారిగా వరుణ్ వర్షిణి మధ్య జరుగుతున్న అందమైన చూపుల యుద్ధానికి కాస్త అడ్డుతెర వేసినట్లుగా అయింది. ఏమైంది వరుణ్ అన్న వర్షిణితో, ఇక్కడ నా కాళ్ళ దగ్గర ఆపిల్ ఎలా వచ్చి పడింది అంటూ అన్నాడు వరుణ్. ఏంటి సార్ మళ్ళీ కొత్త నాటకమా? ఈసారి ఎలా అయినా అబ్బాయి గారు అనుకున్నది చేయాలి అని ప్లాన్ చేస్తున్నట్లు అర్థమవుతోంది. కానీ అవన్నీ ఇక్కడ కుదరదు, ఇంటికి వెళ్ళిన తరువాతే అంటూ సిగ్గుపడింది వర్షిణి. అరే వర్షిణి, నేను నిజమే చెప్తున్నాను, అసలు రూమ్లో యాపిల్సే లేవు కదా, ఈ యాపిల్ ఎలా వచ్చింది అంటూ వర్షిణిని జాగ్రత్తగా బెడ్పై కూర్చోబెట్టి యాపిల్ పడిన ప్లేస్ దగ్గరికి వెళ్ళి చూశాడు వరుణ్. ఆ యాపిల్ చేతిలోకి తీసుకుని చుట్టూ చూస్తూ సరిగా డోర్ దగ్గరికి చూసే సమయానికి విద్య తన చూపుకి కనబడకుండా జాగ్రత్తగా పక్కకు తప్పుకుని దాక్కుంది. డోర్ దగ్గర ఇంకా చాలా ఫ్రూట్స్ పడి ఉండడంతో అవి చూశాడు వరుణ్. ఇంతలో వర్షిని, వరుణ్ ఎవరో పాపం ఫ్రూట్స్ తీసుకుని వెళ్తూ పడేసుకున్నట్లున్నారు, చూసుకోలేదేమో వదిలేసే వరుణ్ అనడంతో మరి డోర్ దగ్గరికి వెళ్లకుండా అవును అదే అయ్యుంటుందిలే అంటూ మళ్ళీ వర్షిణితో మాటల్లో బిజీ అయిపోయాడు వరుణ్. కాసేపు అయిన తర్వాత వచ్చి డోర్ దగ్గర నిలబడి చూసిన విద్య వరుణ్ వర్షిని ప్రేమగా చేతులు పట్టుకుని నవ్వుకుంటూ ఉత్సాహంగా మాట్లాడుకోవటం చూసింది. అది చూస్తూ తట్టుకోవటం తన వల్ల కావటం లేదు. అలా వాళ్ళిద్దరినీ ఆనందంగా చూస్తూ ఉంటే తన మనసులో ఏదో తెలియని బాధ, ఎవరో తన మనసును మెలిపడుతున్నట్లు కష్టంగా అనిపిస్తుంది విద్యకు. వర్షిని, వరుణ్ నావాడు, కానీ నువ్వు ఏదో మాయ చేసి నీ వైపు తిప్పుకుంటున్నావు కదా, చూస్తాను ఎంతవరకు మీ ఇద్దరి ఆనందాలు ఉంటాయో అది చూస్తాను. నేను కావాలనుకున్న దానికోసం ఎంత దూరమైనా వెళ్తానని నీకు బాగా తెలుసు. కానీ ప్రస్తుతం వరుణ్ణి నేను కావాలనుకుంటున్న విషయం నీకు తెలియదు. అది తెలిసిన రోజు నువ్వు ఏం చేసినా వరుణ్ణి నీ సొంతం చేసుకోలేవు వర్షిని. అయినా నీకు తెలిసేసరికి వరుణ్ణి నావాడిగా చేసుకుంటాను కదా అని ఇక వాళ్ళిద్దరినీ అలా క్లోజ్గా చూడలేక, ఆ బాధను తట్టుకోలేక అటు నుండి అటే ఇంటికి వెళ్ళిపోయింది విద్య. ఏంటి విద్య ఇంత త్వరగా వచ్చేసావు? లక్ష్మి హాస్పిటల్లో లేదా ఏంటి అంటూ ఎదురొచ్చిన పూర్ణను పక్కకు తప్పించి వడివడిగా నడుచుకుంటూ తన బెడ్రూమ్లోకి వెళ్ళిపోయింది విద్య. ఏమైంది దీనికి? లక్ష్మిని చూడ్డానికి వెళ్ళి ఇంకేమైనా చూడకూడనిది చూసిందా ఏంటి? ఎంత కోపంగా వచ్చింది? అయినా దీంతో వేగలేక చస్తున్నా. ఎవ్వరి మీద కోపం వచ్చినా నా మీద చూపిస్తుంది, ఏ విషయంలో సంతోషం వచ్చినా నా మీదే చూపిస్తుంది. దీని కంటికి నేను ఒక ఆట బొమ్మలా కనిపిస్తున్నానో ఏంటో.
అయినా ఎవరికి తప్పినా నాకు తప్పదు కదా అనుకుంటూ లోపలికి వెళ్ళింది పూర్ణ. ఏంటే విద్య, ఏం జరిగింది? పిలుస్తుంటే పలకుండా కనీసం మాట్లాడకుండా అలా లోపలికి వచ్చేసావు? లక్ష్మి హాస్పిటల్లో ఉందా లేదా? నువ్వు చూసావా లేదా? అసలే మనకు దాంతో చాలా అవసరం ఉంది. మాట వరుసకైనా ఒకసారి వెళ్ళి పలకరించి నాలుగు పళ్ళు ఇచ్చి రాకపోతే తరువాత మాటలతోనే డెప్పుతుంది చుప్పనాతి మొహంది అంటూ ఫుల్ స్టాప్ లేకుండా మాట్లాడుతున్న పూర్ణ వైపు కోపంగా చూస్తూ, ఆపుతావమ్మా? ఎంతసేపు నీ సోది నువ్వు మాట్లాడడం తప్ప ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించవా? ఛా అని విసుక్కుంటున్న విద్య పక్కనే కూర్చుని, ఇప్పుడు నేనేమన్నాననే అంతలా ఎగిసిపడుతున్నావు నా పైన? బాగా రుసరుసలాడుతున్నావు. లక్ష్మిని చూసి వస్తానని వెళ్ళింది నువ్వు, మళ్ళీ వెనక్కు తిరిగి వచ్చావు సరికదా, నా పైన కైకైమంటావేంటే? అయినా ఇలా తిక్కతిక్కగా సమాధానం చెబుతున్నావు, ఏం జరిగింది అన్నది పూర్ణ. అబ్బా అమ్మా ఆపుతావా నీ నస? హాస్పిటల్కి వెళ్ళాను కానీ లక్ష్మి ఆంటీని చూడలేదు. చూడకూడని విషయాలు చూశాను, అందుకే తిన్నగా ఇంటికే వచ్చాను. సరిపోతుందా అంటూ విసుక్కుంటూ చెప్పింది విద్య. విద్య మాటలకు కాస్త ఆశ్చర్యపోయింది పూర్ణ. అసలు ఏం జరిగిందో అర్థం కాక, ఏమంటున్నావే, నాకు ఒక్క మాట కూడా అర్థం కాలేదు, అసలు ఏం జరిగిందో వివరంగా చెప్పు అంది పూర్ణ కాస్త గట్టిగానే. ఇక చెప్పకపోతే పూర్ణ విడిచిపెట్టదు అని అర్థమైన విద్య, హాస్పిటల్లో వర్షిని నేను చూశానమ్మా అంటూ చెప్పింది. అదండి ఈరోజు స్టోరీ, విన్నారు కదా. ఇప్పుడిప్పుడే సంతోషంగా ఉన్న మన జంటపై ఎంతమంది కళ్ళో. విద్యనే వర్షిని వరుణ్ కలిసి ఉండడం చూసి అంత కోపంగా ఇంటికి వెళ్ళింది. ఇక ఆ విషయం తెలుసుకున్న తరువాత విద్య మనసులో మాట కూడా అర్థమైన తరువాత పూర్ణ ఏం చేయబోతున్నారు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు లైక్స్ అండ్ కామెంట్స్ మర్చిపోవద్దు. మళ్ళీ ఎల్లుండి ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. మీ నివేదిత ఆదిత్య.